Hi
Hi friends, welcome
Hi friends, welcome to my
friends, welcome to
to my
channel.
my channel.
channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే పటాకులు కొనుక్కరాను పోతున్నాం. పటాకులు అయితే మేమైతే పెద్దపల్లి దగ్గర అయితే అమ్ముతారు. మేము పోయిన సంవత్సరం కూడా అక్కడికే వెళ్ళి కొనుక్కొచ్చాం.
Kalika fire works
మనుకైతే పటాకులు కావాలి డాడీ అంటున్నాడు, అందుకోసం అయితే వెళ్తున్నాం. ఎన్ని కొనుక్కొద్దాం?
full.
అక్కడ ఎన్ని రకాలు ఉంటాయో అన్నీ ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొస్తాం. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు, ఓకేనా? ప్రతి ఒక్కటి తీసుకొస్తాం. పోయినసారి అయితే 25,000 కొనుక్కొచ్చినాం.
పోయినసారి
పెద్ద ఒక్కొక్కటైతే ఒక్కొక్కటే అంటే కిలోల చొప్పున ఇస్తారు అక్కడ. అప్పుడైతే మాకు 350 400 పడ్డది కేజీకి. చాలా కేజీలు, 60-70 కేజీలు. అవి అంత ఐడియా లేదు కానీ మొత్తం మీద అయితే 24,000
ఎంతో అయింది.
అయితే అయినాయి. ఇప్పుడైతే ఎన్ని తెస్తామో ఆడికైతే వెళ్ళి ఈసారి అయితే అన్నీ అయితే ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొస్తాం.
కార్లోనైతే వెళ్తున్నాం. కార్లో
ఇప్పుడైతే వెళ్తున్నాం.
చూడండి, మేము వచ్చేసి
ఇటు చూడు, స్టార్ట్.
చూడండి ఇప్పుడు వచ్చేసి మేము అయితే కార్లోనైతే వెళ్తున్నాము.
బయలుదేరుతున్నాం, ఎండ కొడుతుందని.
Okay, going.
చూడండి, మా కార్ అయితే సర్వీసింగ్ అయితే ఇచ్చేసి ఇప్పుడైతే మేమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చాము.
Okay, Kalika fire works కాడికి అయితే వచ్చాము. ఇప్పుడైతే రకరకాల బాంబులు అయితే తీసుకుందాం అంటున్నాడు మనం. ఓకే, మనం అయితే కాళికా ఫైర్ వర్క్స్ షాప్కి అయితే వచ్చేసాం.
చూడండి, ఇప్పుడు మేము ఎన్ని రకాల బాంబులు ఉన్నాయో చూసి అయితే మాకు అవసరం ఉన్నాయైతే తీసుకుంటాము.
చూడండి చూడండి, ఇక్కడనైతే చాలా వెరైటీ వెరైటీ బాంబ్స్ అయితే ఉన్నాయి. అవి చూడండి, మను అయితే లక్ష్మీ బాంబ్ పటాకులు అయితే తీసుకున్నాడు, అవి తీసుకుందాం అంటున్నాడు.
చూడండి, అక్కడ క్యాట్ బాంబులు ఊగుతున్నాయి. క్యాట్ బాంబు అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
అయితే ఇందులో ఇంకా మనకు షార్ట్స్ అయితే రకరకాల షార్ట్స్ బాంబులు ఉన్నాయి. ఇక్కడనైతే 10 షార్ట్ నుండి మొదలుకొను 500,000 షార్ట్స్ వరకు అయితే చాలా రకాలైతే ఉన్నాయి. మళ్ళీ ఒక్కొక్క షార్ట్స్ రకరకాల వెరైటీలు, కలర్సు, తర్వాత చెమ్కీలతో వచ్చేటి ఇట్లా రకరకాల షార్ట్స్ అయితే చాలా ఉన్నాయి.
చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చాలా రకాల బాంబులు అయితే ఉన్నాయి.
సుతిల్ బాంబులు కూడా చిన్న సుతిల్ బాంబు నుంచి పెద్ద సుతిల్ బాంబుల వరకు ఉన్నాయి. లక్ష్మీ బాంబులు కూడా చిన్న లక్ష్మీ బాంబుల నుంచి పెద్ద లక్ష్మీ బాంబులు అయితే ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఏం తీసుకుంటున్నామో మీకైతే చూపిస్తాం.
ఇప్పుడైతే మీకైతే ఇందులో ఏమేమి ఉన్నాయని అయితే చూపిస్తున్నాం. తర్వాత మేమైతే తీసుకునే బాంబులు అయితే ఒక్కొక్కటిగా మీకైతే చూపిస్తాము. చూడండి, ఇప్పుడైతే తీసుకోవడం అయితే మొదలు పెట్టాం. కొన్ని అయితే తీసుకున్నాం ఆల్రెడీ.
చూడండి,
మీకైతే అక్కడ కనిపిస్తున్నాయి కదా. మను అయితే ఇంకా చూస్తున్నాడు.
అగో చూడండి, అవి అయితే తీసుకున్నాము. అక్కడైతే పెట్టేస్తున్నాము మేము తీసుకున్నాయి అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
ఇంకనైతే వెతుకుతున్నాడు వెరైటీ వెరైటీ బాంబులు తీసుకుందామని.
నేనైతే 100 వాళ్ళనైతే చూస్తున్నాను.
100 వాళ్ళ 2K వాళ్ళ మనది.
2K వాళ్ళనా?
ఓకే, manu అయితే ఇప్పుడు 2K వాళ్ళ అయితే తీసుకున్నాడు. చాలా వెరైటీ వెరైటీ బాంబులు అయితే కొన్నాము. అదే పటాకులు.
చూడండి ఇక్కడ ఆల్రెడీ నేను
ఇక్కడ కాకర్స్ అయితే చిన్న కాకర్స్ నుంచి పెద్ద కాకర్స్ 1 మీటరు అంత పొడవు ఉండే కాకర్స్ అయితే ఉన్నాయి. ఆ ఒక్క కాకర్స్ చాలా సేపు అయితే వస్తుంది. అవి కూడా తీసుకున్నాము. మీకు లాస్ట్లో అవి కూడా చూపిస్తాము మేము.
చూడండి, మా డాడీ అయితే క్రాకర్స్ అయితే చూస్తున్నాడు. మా అక్క మా మమ్మీ పేలుస్తుంది కాబట్టి.
ఇంకా మేము కలర్ కలరు స్విచ్ బుడ్డీస్ అయితే తీసుకున్నాము.
చూడండి,
మేమైతే ఈరోజు అయితే అన్ని వెరైటీగా కొత్తగా వచ్చినవి తీసుకున్నాము. అంతకుముందు సారిగా తీసుకున్నవి కాకుండా ఈసారి అన్ని వెరైటీగా కొత్త ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మనకు వచ్చేసి చాక్లెట్లో కూడా బాంబ్స్ ఉన్నాయి కదా. మనం చాక్లెట్ అంటే చాక్లెట్ లాగా బాంబ్స్ అయితే తయారు చేశారు. అలాగే
ఇంకా అది ఫ్యాన్సీ క్రాకర్స్ ఉన్నాయి.
ఇంకా మనకు టెంపుల్ రన్ గేమ్ అంటే అందరికి తెలుసు కదా. టెంపుల్ రన్ గేమ్ పటాకా కూడా ఉంది, అది కూడా తీసుకున్నాము.
చూడండి, అలాగే ఇప్పుడు కొత్త ఒకటి చేప లాంటిది ఒక బాంబు అయితే ఉండే, అది కూడా తీసుకున్నాము. ఇంకా
ఫిష్ బాంబులు అది ముందట ముట్టిస్తే చాలా సేపు అయితే ఇలా స్విచ్ బుడ్డి లాగా వస్తుందట. అది ఒక వెరైటీ ఐటము, అవి కూడా మీకు చూపిస్తాము.
చూడండి, మేమైతే డబుల్ షాట్ అయితే తీసుకున్నాము.
ఇంకా డబుల్ షార్ట్స్తో పాటు ఇంకా పాపప్ బాంబులు, తర్వాత క్యాకర్సు, ఇంకా సుతిల్ బాంబులు, అవి వచ్చేసి మనం బాంబ్స్ ముట్టియడానికి తాడులు అవి అయితే తీసుకున్నాం.
అలాగే ఒక అగరబత్తులు అయితే తీసుకున్నాం కొన్ని.
పెద్ద అగరబత్తులు అయితే ఉన్నాయి అక్కడ, ఎందుకంటే మనం బాంబు దూరం ఉండి సిచ్చిబుడ్డి అటువంటి అయితే ముట్టియచ్చు. అవి కూడా తీసుకున్నాము. చూడండి, మనం అయితే పాప బాంబులు అయితే తీస్తున్నాడు.
చూడండి,
టోటల్గా మొత్తం తీసుకుందాం అంటుండు మనం అయితే. నేనైతే వద్దురా అవన్నీ అన్నాను. ఇక్కడ మనకు వచ్చేసి కిలోలో లెక్క ఇస్తారు కాబట్టి మనం అయితే అది ఎంత వెయిట్ ఉందని అయితే చూస్తున్నాడు. అది వచ్చేసి కిలో వెయిట్ ఉంది కాబట్టి మొత్తం వద్దు కొన్ని తీసుకుందామన్న తర్వాత మనం అయితే ఒక 10 నుంచి 15 బాక్సులు అయితే తీసుకున్నాడు.
10 అయితే తీసుకున్నాను.
అవి కూడా అక్కడ పెట్టేశాము.
చూడండి, మేమైతే కొన్ని ఇక్కడ అయితే ఉన్నాయి.
అది ఇదే ఫిష్.
ఇవే ఫిష్.
ఇది చాలా వెరైటీ వస్తుందట, మరి ఎలా వస్తుందో చూడాలి. అందులో అయితే 4 ఉన్నాయి. ఇప్పుడైతే మనకు అది ఒకసారి అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాడు ఎలా ఉందనేది. వెరైటీ ఐటమ్ కాబట్టి మనం చూడలే ఇప్పటి వరకు అది.
చూడండి, దాని పక్కన అయితే టెంపుల్ రన్ అవుతుంది.
చూడండి, ఫిష్ పటాకి, ఫిష్ పటాకా చాలా బాగుంది కదా మనం.
చూడండి అలా ఉంటుంది అదైతే.
ఇప్పుడైతే మేమైతే వాటిని అయితే చూసిన తర్వాత మళ్ళీ వేరే ఇంకా కొత్త ఐటమ్ అయితే తీసుకుంటాము. చూడండి, manu అయితే టెస్టింగ్ చేస్తున్నాడు ఎలా ఉంది అని అయితే పట్టుకొని దాని ముందైతే ముట్టియాలట. ముట్టిస్తే అందులోంచి అయితే చాలా బాగా వస్తుందట. ఆ వీడియోలు అయితే మనం తర్వాత తర్వాత చూస్తాం మన ఛానల్లో వచ్చేసి.
చూడండి చూడండి, అలాగే మేమైతే ఇంకో చాక్లెట్ బాంబ్స్ అయితే తీసుకున్నాము. అవైతే నేను ఫస్ట్ చూసి మా డాడీకి చూపించిన. నేను ఫస్ట్ బాంబులే అనుకున్నా, తర్వాత మా డాడీని చూసి చాక్లెట్లు ఎందుకు గీడ అమ్ముతారా అంటాడు ఫ్రెండ్స్.
అవును, నేనైతే చాక్లెట్లు అనుకున్నా. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అవి చాక్లెట్ బాంబ్స్ను, తర్వాత అగరబత్తులు
అగో చూడండి, అదే చూడండి, ఇవే చాక్లెట్ బాంబ్స్. ఇల్లోనైతే కిట్ క్యాట్, స్నీకర్, ఇంకా డైరీ మిల్క్, ఇంకా
అవి అయితే చాలా బాగా వస్తాయట. అవి సుతిల్ బాంబులు అవి అయితే తీసుకోలేదు, ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉన్నాయి,
చూడండి పోయినసారి తీసుకున్నాం కానీ చాలా సౌండ్ వస్తుంది కాబట్టి ఈసారి అయితే కొంచెం చిన్న సుతిల్ బాంబులు అయితే తీసుకున్నాము,
పెద్ద తీసుకోలేదు. ఇంకా షార్ట్స్ కూడా తీసుకున్నాము మేము. వెరైటీ అన్ని వెరైటీ తీసుకున్నాము ఈసారి. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అయితే తీసుకున్నాము
ఫ్యాన్సీ. చూడండి అలాగే ఇక్కడైతే ఇంకో బాంబ్స్ అయితే ఉన్నాయి.
మనం. ఇంకా ఏమేమి తీసుకుందాం? ఇది తీసుకుందామా?
తీసుకుందాం. చూడండి ఇది వచ్చేసి చిచ్చుబుడ్డి లాగా వస్తుందంట ఫ్యాన్సీది,
ఇప్పుడు మనం చూసేది టెంపుల్ రన్స్. అక్కడ చూడండి, అది
4 in 1 అట.
4 విధాలుగా వస్తుందట.
చూడండి ఇది వచ్చేసి అవెంజర్స్ అని అవుతుంది. ఇది మా డాడీ పట్టుకున్నది అయితే.
ఓకే, అది కూడా తీసుకున్నాం. తర్వాత ఇది వచ్చేసి షార్ట్స్, అది అద్దు అని చెప్పాం, ఎందుకంటే పోయినసారి తీసుకున్నాం దాన్ని. మేము ఇప్పుడైతే పోయినసారి తీసుకునే కాక వేరే కొత్త అయితే అన్నీ ట్రై చేసాము. ఇక్కడ కనిపిస్తున్నది అది వచ్చేసి వన్ షాటు, ఒకేసారి పైన పోయి ఇట్లా పువ్వులాగా పేలుతుంది అది. అదైతే తీసుకుంటలేము, ఎందుకంటే పోయినసారి చాలా తీసుకున్నాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి మన మొత్తం ఇవి అయితే ఇక్కడ ఉన్నాయి తీసుకున్నాయి.
గడ్డి కుప్పలు పడితే కథమే.
100K వాలా ఉంది కానీ మేము అది తీసుకోలేదు. ఒకసారి అయితే ఇది వెయిట్ చూస్తున్నాను. అవి షార్ట్స్ రెండు, అది కూడా తీసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే చాలా బాంబులు అయితే తీసుకున్నాము. చూడండి ఇక్కడనైతే ఉన్నాయి. అక్కడనైతే నేనైతే క్రాకర్స్ అయితే తీసుకుంటున్నా.
అవైతే స్విచ్ బుడ్డీస్. స్విచ్ బుడ్డీస్ కూడా మేము వెరైటీగా ఒక 2 రకాలు తీసుకున్నాం. తర్వాత భూచక్రాలు కూడా ఈసారి కొత్తగా వచ్చాయి, అవి కూడా 2 రకాలు అయితే తీసుకున్నాము.
మనం ఇంకా మనం ఫ్యాన్సీ స్విచ్ బుడ్డీస్ కూడా తీసుకున్నాం కదా, చాలా బాగా తీసుకున్నాం. ఇంకా ఇవి అవి పెద్ద స్విచ్ బుడ్డీస్ రెండే వస్తాయట వన్ బాక్స్లో, కానీ చాలా సేపు వస్తుంది అది. ఆల్రెడీ మేము తీసుకున్నాం కదా, ఇక అవి వద్దులే బ్రో అన్నాను. ఇంకా manu అయితే వేరే వేరే ఐటమ్స్ అయితే చూస్తున్నాడు అక్కడ కూర్చొని. అవి గన్నులో పెట్టే బాంబ్స్ అయితే చూశాడు.
చూడండి, మా బామ్మర్ది కోసం అయితే నేనైతే ఒక గన్నున్న రీల్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను.
ఇంకా మేము వచ్చేసి ఫోటో కెమెరా బాంబు తీసుకున్నాం. అంటే మన ఫోటో కెమెరా ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. అదైతే చాలా బాగా వస్తుందట ఫ్లాష్ లాగా. మరి అది చూడాలి ఎలా వస్తుంది అనేది. అది కూడా ఫ్యాన్సీ ఐటమే.
చూడండి, ఇప్పుడైతే అన్ని ఫ్యాన్సీ అయితే తీసుకున్నాము.
ఇక్కడ వచ్చేసి ఇది వేరే స్విచ్ బుడ్డి మీకు కనబడే దగ్గర ఇద్దరు చిన్న పాపలు ఉన్నారు కదా చూసినట్టు, అది కూడా వెరైటీ స్విచ్ బుడ్డి, చాలా బాగా వస్తుందట అది.
స్విచ్ బుడ్డి.
మరి చూడాలి. ఇప్పుడైతే అన్నీ అయితే అయిపోయింది. అక్కడ కింద కనిపిస్తున్నాయి అవి వచ్చేసి కాకర్స్, పెద్ద బిగ్ కాకర్స్ అవి. ఇప్పుడైతే మీకు ఆ కాకర్స్ కూడా చూపిస్తాం, చాలా పెద్దవి అవి. అదైతే ఒకటైతే తీసుకున్నాం మేము. ఇప్పుడు చూడు, అదిగో అదే చాలా పెద్ద కాకర్స్ అవి.
చూడండి, అవి అయితే చాలా పెద్దగా ఉన్నాయి. పోయినసారి అయితే మా మామయ్యనైతే తీసుకొచ్చాడు నా కోసం.
సేమ్ అలాంటివే ఈసారి కూడా తీసుకున్నాం. ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడైతే మనకు అవన్నీ అయితే కిలోల చొప్పున కాబట్టి కాంటపై పెట్టేసి జోకేయడమే. ఇక manu అయితే ఇంకా కొన్ని కావాలంటే మళ్ళీ చూస్తున్నాం క్రాకర్స్. manu అయితే అటు ఇటు తిరుగుతున్నాడు, ఇంకా ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలని. ఎందుకంటే అందులో అన్ని వెరైటీలు ఉన్నాయి కాబట్టి మనకు ఏది తీసుకోవాలని అర్థమవుతలేదు. ఇంకా కొన్ని అయితే మాకు వెరైటీ ఐటమ్స్ అయితే వాళ్ళైతే చూపిస్తున్నారు. అవైతే క్రాకర్స్ అట. మా లక్కీ కొరకు, మన వాళ్ళ మమ్మీ కొరకు అయితే తీసుకున్నాం. ఆ 5 బాక్సెస్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ సింగిల్ తీసుకున్నాం, అది అక్కడ పెట్టేసాము, అది అద్దట. అటు పక్కకు దుర్గామాత విగ్రహాలు కూడా ఉన్నాయి అక్కడ, మనకు అనిపిస్తుంది కదా. ఇక మొత్తం సరిపోతాయని అయితే చెప్పేశాం. ఇవన్నీ అయితే ఇప్పుడు ప్యాకింగ్ చేస్తుండు బ్యాగులో అయితే.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే తీసుకున్న మొత్తం బాంబులు ఇవి.
ఇవన్నీ అయితే తీసుకున్నాం మనం ముందు కనబడేటి
చూడండి, ఇవైతే చాలా బరువు ఉంటాయి నాకు తెలిసినంత వరకు అయితే.
అవన్నీ అయితే ప్యాక్ అయితే చేస్తున్నాం. మనకైతే ఫుల్ సంతోషంగా ఉంది, ఇన్ని వెరైటీలు తీసుకున్నాం. ఇవి మాకు ఇప్పుడు దీపావళి వరకు పనిచేస్తాయి. ఇక మనకు ఇప్పుడు దసరా కొన్ని పేల్చేస్తాడు, తర్వాత దీపావళి కూడా పేల్చేస్తాడు.
చూడండి, ముందు ముందు అయితే ఈ టెస్టింగ్ వీడియోస్ వస్తాయి.
ఇప్పుడైతే ఒక బ్యాగ్ అయితే కాంటాపై పెట్టేసి అయితే జోకేసాము.
ఇప్పుడు నెక్స్ట్ బ్యాగ్.
మళ్ళీ నెక్స్ట్ బ్యాగ్ పెట్టేసాము, అది కూడా అయిపోయింది. ఇప్పుడైతే మనీ అయితే సెండ్ చేశాను.
చూడండి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఫైనల్గా అయితే ఇవైతే తీసుకున్నాము పటాకులు. ఇంటికి పోయినాక వీటిని అయితే అన్బాక్సింగ్ అయితే చేద్దాము.
చూడండి, ఇక్కడనైతే దుర్మాతలు అయితే
ఇక్కడనైతే దుర్గామాతలు ఉన్నాయి.